సంబంధించిన సబ్జెక్ట్ కాదు, అయినా కూడా ప్రశ్న చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే మన రీసెంట్గా హ్యాపీయెస్ట్ కంట్రీస్లో మనది భారతదేశం నూట పద్ పంతొమ్మిదో స్థానంలో ఉంది నూట నలభై దేశాల్లో. ఇంత వెనకబడిపోవటానికి కారణం ఏంటని ఒక అతను అడిగాడు. ఇక్కడే మన చిత్తూరుకు దగ్గర ఏదో ఊరు అని చెప్పాడు, వాట్సాప్లో అడిగాడు అనమాట. సరే, దానికి కారణం ఏంటంటే ఏకత్వం లేకపోవటం. ప్రపంచం మొత్తం ఒకే కుటుంబం అని ముందు ఎవరైతే మన దేశానికి అధిపతి ఉన్నాడో, మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి అధినేత ఉన్నాడో, ఆయన ముందు ఆ యొక్క జ్ఞాన వసుదైవిక కుటుంబకం, ప్రపంచం మొత్తం ఒకే కుటుంబము అనే స్పృహ ఉండాలి. భారతదేశం మొత్తం వన్ లాంగ్వేజ్, ఒకే భాష, రాష్ట్రాలకు మధ్య సరిహద్దులు తీసేయాలి. గ్లోబల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్, దాన్ని మన భారతదేశంలో కూడా అఫీషియల్ లాంగ్వేజ్గా మార్చాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రపంచం మొత్తంతో భారతదేశం కమ్యూనికేషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఈ మార్గం, ఈ ఒక్క మార్పు చేస్తే భారతదేశంలో అఫీషియల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ప్రకటించేసి చిన్న వయసు నుంచి ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మస్ట్ అండ్ షుడ్గా నేర్చుకోవాలి అని చెప్పి ఖచ్చితంగా ఒక రూల్ పాస్ చేస్తే ముందు భారతదేశంలో ఈ ప్రాంతీయవాదాలు అనేవి కానీ, లేకపోతే ఈ భాషా విభేదాలు కానీ ఇవేవి ఉండవు. అందరూ ఒకే భాష మాట్లాడుతుంటారు. ముందు ఇక్కడే సగం అందరూ కలిసిపోతారు. ఎవరు ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం చేసుకుంటారు. ఇక్కడ అయినా ప్రపంచం మొత్తం చేసుకోగలరు, ఎందుకంటే గ్లోబల్ లాంగ్వేజ్ is English. ఇది మొదటిది. రెండవది, మన దేశ అధినేతకి దైవం దైవం యొక్క నియమాలు నిబంధనలు తెలిసి ఉండాలి, చాలా ఉచ్చ స్థాయిలో ఉండాలి. అప్పుడే గొప్పగా పరిపాలించగలరు. వాళ్ళు ఒక మతం తరపునో లేకపోతే ఒక కులం తరపునో నిలబడితే వాళ్ళంత అజ్ఞానులు ఎవరు ఉండరు. ఈ మతము కులాలు అనేవి ఈ మధ్యకి రీసెంట్గా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి లేకపోతే ఒక రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి వచ్చినాయి. అంతకుముందు అసలు మతాలు లేవు, కులాలు లేవు, ఇవేందో వివాహ వ్యవస్థ కూడా లేదు. పిల్లలందరూ అన్యాయం అయిపోతున్నారే అని అప్పుడున్నటువంటి పెద్దలు అందరూ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈవెన్ మనకు కుక్కకోముని ఉన్నటువంటి రోజుల్లో కూడా వివాహ వ్యవస్థ లేదు. ఎప్పుడు ఎప్పుడైతే వివాహ వ్యవస్థ వచ్చిందో నాది నా వారు అనే సిస్టమ్ స్టార్ట్ అయింది.
అందుకని ఏంటంటే ఇప్పుడు మన దేశ అధినేత ఒక ఒక కమ్యూనిటీకి సపోర్ట్గా ఉన్నాడు అనుకుందాం, లేదా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక రాముడికి ఆయన సరైన విలువ ఇస్తున్నాడు అనుకుందాం, మిగతా వాళ్ళందరినీ నెగ్లెక్ట్ చేస్తున్నాడు అనుకుందాం. ఒక రాముడికి విలువ ఇచ్చి రాముడి వైపు నిలబడితే భగవంతుడు అతన్ని మార్కులు వేసేసి నా వైపు నిలబడ్డాడు, ఇతనికి నా నేను మార్కులు వేయాలని చెప్పి అతనికి భగవంతుడు ఏమన్నా అతనికి ఫేవర్గా ఏమన్నా చేస్తాడా? శిక్షలు ఏమన్నా కన్సెషన్లు ఇస్తాడా? పనిష్మెంట్స్లో భగవంతుడిని ఎంత తక్కువ వేశారో చూసారా, అంచనా వేశారో చూసారా? అజ్ఞానం, బలహీనతలు, భయము జీవితంలో. భగవంతుడి ఉనికి అద్భుతము. ఆయన సృష్టిలో లేమనేది ఉండదు, చీకటి అనేది ఉండదు. ఒక వర్గం వైపు నిలబడితే భగవంతుడు మార్కులేసేసి వాళ్ళను ఏంటి ధర్మాన్ని వాళ్ళు నిలబెట్టేది ఏంటి, ధర్మాన్ని మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి అంటారు. ముందు మనుషులుగా చూడటం నేర్చుకోండి జనాలందరినీ, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ, మన భారతదేశంలో ఉన్న వారందరినీ, అందరూ మనుషులే. ముందు మానవత్వం అనేది ఏర్పరచుకోండి. భగవంతుడు అసలు వీటన్నిటికీ అతీతుడు భగవంతుడు. ఆయన స్థాయిని మీరు తెలుసుకొని మీరు నిరంతరం అభివృద్ధి చెందాలి. కానీ మీరు ఆయన వైపు ఏదో వకాల్తా పుచ్చుకొని, భగవంతుడి వైపు ఏదో వకాల్తా పుచ్చుకొని భగవంతుడిని ఏదో మీరు భూమి మీద నిలబెడుతున్నట్టు, భగవంతుడిని ఏంటో మీరు ఆయనను మీరు పెంచి పోషిస్తున్నట్టు మీరు చెప్పుకుంటా ఉంటే ఇంతకంటే అజ్ఞానం ఇంకోటి ఉండదు. భగవంతుడి స్థాయి ఏంటి, మీరు ఆలోచించే విధానం ఏంటి? ఎంత పిచ్చిగా ఆలోచిస్తున్నారు చూసారా? భగవంతుడు ఎంత గొప్ప, మీరు ఆలోచించేది ఏంటిది? అందుకని నేను చెప్తున్నా మీకు, మీరు ధర్మాలను అవన్నీ చూసాను పనిలేరు, భగవంతుడి శక్తి మీకు తెలియదు. జస్ట్ వింకిల్ టైంలో కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే టైంలో కొన్ని లక్షల లోకాలు ఏర్పరచగలడు ఆయన మనలాంటి గ్రహాలని. అదే ఆయన స్థాయి. మీరు ఆయన ఉనికిని మీరు కాపాడేది ఏంటి? ఇంతకంటే అమాయకత్వం ఏముంటుంది? ఇలాంటి వాళ్ళు పరిపాలన చేస్తే ఇంతకంటే అజ్ఞానం ఇంకేముంటుంది? ఒక దేశాన్ని నడిపించేటువంటి అధినేత ఇలాంటి సంకుచితమైనటువంటి మనసు ఉంటే ఇంకేమి ప్రపంచం మన భారతదేశంలో ప్యూరిటీ లివింగ్ అనేది వస్తుంది? క్వాలిటీ లివింగ్ లేదు ఇప్పటికీ భారతదేశంలో.
ఇకనైనా మీరు కళ్ళు తెరుచుకొని భారతదేశాన్ని భ్రష్టు పట్టించకుండా ముందు వన్నెస్, అందరూ ఒకటే, అందరూ ఎవరెవరు మార్గాలు ఎన్ను వేరే వేరే మార్గాలు ఎన్నుకున్నా మనకేం టెన్షన్ లేదు. కానీ ఒకరినొకళ్ళు విమర్శించుకోవద్దు, ఒకరినొకళ్ళు కించపరుచుకోవద్దు. ఇలాంటి రూల్స్ పట్టురావాలి. నువ్వు ఏ మార్గాన్నైనా పట్టుకోరా నాయన, నీకంటూ ఒక కులము క్యాస్ట్ ఇప్పటి నుంచి ఇంకా భారతదేశంలో వినిపించదు. నువ్వు నీ పేరు మాత్రమే ఉంటుందంతే. నువ్వు ఏ కులానికి సంబంధించినవని ఎక్కడ ప్రభుత్వ విధానాల్లో కానీ ఎక్కడైనా కానీ ఆ వర్డ్ అసలు వాడము, ఆ కాలమే తీసేస్తున్నాము, ఇక మీదట అందరం ఒకటే అనే జీవో పాస్ చేయండి. నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. Quality living. డబ్బున్నవాడు బీటెక్ డాక్టర్ చదువుతాడు, వాడు మళ్ళీ డాక్టరే అవుతాడు. మరి బీద వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎప్పుడు అవ్వాలి? ఎడ్యుకేషన్ సిస్టమ్ అందుకే జీరో చేయాలి. అందుకే హ్యాపీయెస్ట్ కంట్రీస్లో నూట ఇరవై పొజిషన్లో ఉంది. ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు లేరు. ఎప్పుడూ పోస్టింగ్స్, బిల్డప్స్ తప్ప ఏం లేదు. ఓకే, అదే ఆ సబ్జెక్ట్ అంత లోతుగా మనకు అవసరం లేదు. మనం ధ్యానం చేసుకోవాలి. ఇంతకు మించి మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.